వాజ్పేయి గారు ఒకసారి ఏదో పార్లమెంట్లో మాట్లాడుతూ కాంగ్రెస్‌లో సగం మంది మూర్ఖులు అన్నాడు. అనగానే అందరూ లేచి నిలబడి కాంగ్రెస్ వాళ్ళందరూ ఇది క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, చాలా తప్పుగా మాట్లాడారని అందరూ లేచి నిలబడితే స్పీకర్ గారు అపాలజైజ్ చేయాలండి అన్నారు. అనగానే అలాగేనండి అని వాజ్పేయి గారు లేచి, నేను మాట్లాడినందుకు, అలాంటి పదాన్ని ఉపయోగించినందుకు నన్ను క్షమించండి, కాంగ్రెస్‌లో సగం మంది తెలివైన వాళ్ళు అన్నాడంట. అంటే మిగతా సగం ఏంటి అనేది ఆయన దీనికి సమాధానం క్షమాపణ చెప్పాడు, దానికి చెప్పాడు. వాజ్పేయి గారు ఒకసారి ఏదో పార్లమెంట్లో మాట్లాడుతూ కాంగ్రెస్‌లో సగం మంది మూర్ఖులు అన్నాడు. అనగానే అందరూ లేచి నిలబడి కాంగ్రెస్ వాళ్ళందరూ ఇది క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, చాలా తప్పుగా మాట్లాడారని అందరూ లేచి నిలబడితే స్పీకర్ గారు అపాలజైజ్ చేయాలండి అన్నారు. అనగానే అలాగేనండి అని వాజ్పేయి గారు లేచి, నేను మాట్లాడినందుకు, అలాంటి పదాన్ని ఉపయోగించినందుకు నన్ను క్షమించండి, కాంగ్రెస్‌లో సగం మంది తెలివైన వాళ్ళు అన్నాడు. అంటే మిగతా సగం ఏంటి అనేది ఆయన దీనికి సమాధానం క్షమాపణ చెప్పాడు, దానికి చెప్పాడు.